నా పేరు సుబ్రహ్మణ్య రెడ్డి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేడి చాలా బాగుంది. అంటే వాతావరణం వేడి కంటే కూడా ఎన్నికల వేడి చాలా జోరుగా ఉంది. మనం ఎప్పుడైనా ఏదైనా ఎన్నికలు వస్తే ఎవరైనా సరే, నేను ఇంతకుముందు అధికారంలో ఉంటే నేను అధికారంలో ఉన్నప్పుడు పలానా పని చేశాను, లేదా నేను మళ్ళీ అధికారంలోకి వస్తే నేను పలానా చేస్తానని చెప్పనేసి చెప్పుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి, 40 సంవత్సరాలు రాజకీయంగా అనుభవం ఉండి, రాష్ట్రానికి నువ్వేం చేసావంటే చెప్పుకోవడానికి ఒక్కట్లేదు. నీ మార్కు, నీ పరిపాలనలో ఒక పథకం పేరు చెప్పు. కనీసం ఎన్టీఆర్ గారు 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చాడు. అదే రాజశేఖర రెడ్డి గారు రూపాయికి కిలో బియ్యం తీసుకొచ్చాడు. అదే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. అదే రాజశేఖర రెడ్డి గారు 108 తీసుకొచ్చాడు. అదే రాజశేఖర రెడ్డి గారు పేదలకి ఉచితంగా పేద రైతులకి కరెంట్ ఇచ్చాడు. పేద విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు. అదేవిధంగా రైతులకి రుణమాఫీ చేశాడు. ఇక పేదలకి ఇల్లు కట్టించాడు. సంక్షేమ పథకాలు చాలా చేశాడు. ఆయన కృష్ణపట్నం పోర్టు తీసుకొచ్చాడు, లేదా హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చాడు. ఇక పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ హైవే తెచ్చాడు. హైదరాబాద్లో మెట్రో రైలు తీసుకొచ్చాడు. అదేవిధంగా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజీవ్ గాంధీ గారు హైటెక్ సిటీకి పునాది వేశారు. అక్కడ హైటెక్ సిటీని హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. ఇలా శ్రీ సిటీ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో, చిత్తూరు జిల్లాలో శ్రీ సిటీని ఏర్పాటు చేసి కొన్ని వేల కంపెనీలు వచ్చాయి, కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. వైజాగ్ ఫార్మాసిటీ ఏర్పాటు చేశాడు. అదేవిధంగా నక్కపల్లి ఫార్మాసిటీ ఏర్పాటు చేశాడు. జడ్చర్ల ఫార్మాసిటీ ఏర్పాటు చేశాడు. అపాచి తడ మండలంలో అపాచి కంపెనీని ఏర్పాటు చేశారు. మేనకూరు ఎస్ఈజెడ్ ఏర్పాటు చేశాడు. ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో నెల్లూరులో ఇఫ్కో సెజ్ ఏర్పాటు చేశాడు. ఇట్లా ఆయన అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ రాజశేఖర పరిపాలనలో చేశాము అని చెప్పుకోవడానికి 100 ఉన్నాయి. కానీ నువ్వు నీ పరిపాలనలో నువ్వేం చేసావో చెప్పు. ఎవరన్నా చేసిన దానికి పేర్లు పెట్టుకోవడం తప్పితే, ఎవరన్నా చేసింది నేను చేశానని చెప్పుకోవడం తప్పితే, లేదా ఈరోజు నేను నా వల్ల హైటెక్ సిటీ వచ్చింది, నా వల్ల హైదరాబాద్ అభివృద్ధి చెందని చెప్పావు. ఈరోజు నీకు సవాల్ ఇస్తున్నాం, రా, హైటెక్ సిటీ ఇక్కడే ఉంది, హైదరాబాద్లో ఉంది, వెళ్ళి చూద్దాం. హైదరాబాద్లో హైటెక్ సిటీ సైబర్ టవర్స్ దగ్గర ఫౌండేషన్ ఎవరు వేసినారు, ఎవరు హయాంలో వేశారు, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఎవరు ప్రధానమంత్రిగా ఉన్నారు, అప్పుడు చూడండి.
ఎవరో వేసిన దానికి, ఎవరో నాటిన విత్తనానికి మీరు పేర్లు పెట్టుకోవడం కాదు. ఎవరో ఏదో నిర్మిస్తే దానికి పేర్లు చెప్పుకోవడం, డబ్బాలు కొట్టుకోవడం, పబ్లిసిటీ చేసుకోవడం కాదు. మీకంటూ మీరు అక్కడ ఏ నిర్మాణాన్ని కానీ, ఏ శంకుస్థాపన కానీ ఏది చేయలేరు. ఎవరన్నా వేసిన దానికి పేర్లు చెప్పుకుంటారు. మీకు పేర్లు పెట్టుకోవడం తప్పితే మీకు సృష్టించడం చేత కాదు. మాట్లాడితే నేనేదో సంపద సృష్టిస్తానంటాడు. నువ్వేం సృష్టించావు చెప్పాయా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక్కటి చెప్పు, నువ్వేం సృష్టించావు? నువ్వేది సృష్టించలేవు. పేర్లు ఎవరన్నా సృష్టించిన దానికి నువ్వు పేర్లు పెట్టుకుంటావు. అదేవిధంగా రింగ్ రోడ్డు రాజశేఖర రెడ్డి గారు వేయిస్తే నేను రింగ్ రోడ్డు వేయాలని కలగన్నానని చెప్తావు. అంటే నువ్వు పగటి కలలు కంటూనే ఉంటావు. నువ్వు వాస్తవాలు కన్నా ఆయన, నువ్వు పగటి కలలు కనడం కాదు, వాస్తవాలు వాస్తవ రూపం దాల్చు. నువ్వేం చేసావు చెప్పు, ఒక్కటి చెప్పు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అదేమనంటే జగన్మోహన్ రెడ్డి గారు బచ్చా అని చెప్పని ఇటీవల మాట్లాడారు. సో ఓకే, ఆయన బచ్చా, చిన్న పిల్లవాడే. నీలో నీ అనుభవం అంతా ఆయన వయసు 40 సంవత్సరాలకి ఆయన రాజకీయాల్లోకి వచ్చి నువ్వు చేయలేనటువంటిది, నువ్వు ఏనాడు చేయలేని ఎన్నడూ చేయలేనటువంటిది చేసి చూపించాడా లేదా? అది జగన్మోహన్ రెడ్డి గారి కెపాసిటీ. నువ్వు అనుకున్నటువంటి ఆ చిన్న యువకుడు ఏ విధంగా సంక్షేమ పథకాలని ఇన్ని లక్షల కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ఒకవైపు అభివృద్ధి ఇన్ని చేస్తున్నాడే, మరి నువ్వెందుకు చేయలేకపోయినావు? నీ 40 years industry, నీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రి నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? ఒక్కటి చెప్పు, నీ హయాంలో నేను ఫలానా చేశానని చెప్పని. నువ్వెంతసేపు నీ మార్క్ ఏదో చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ అంటే చెప్పమంటావా? గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా విలేజ్ క్లినిక్స్, అమ్మఒడి, విద్యలకి పేదలకు నాడు నేడు ద్వారా పేద విద్యార్థులకి స్కూల్స్ అన్ని అభివృద్ధి చేసి మంచి నాణ్యమైన ఇంగ్లీష్ విద్య, అదేవిధంగా రైతు భరోసా విద్య, పేద రైతులకి, కౌలు రైతులకి అందరికీ కూడా రైతు భరోసా అందిస్తున్నారు, విత్తనాలు అందిస్తున్నారు, మత్స్యకారులకి భరోసా, అన్ని వృత్తుల వారికి, అన్ని వ్యాపారాల రంగానికి, అన్ని ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఏదో ఒక విధంగా ఆయన సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు. ఇలా పేదలకి ఇల్లు 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు, 15 లక్షల మందికి ఇల్లు కట్టించి ఇవ్వడం, ఇన్నున్నా చెప్పుకోవడానికి నీకేముందో చెప్పండి. అదేమనంటే రాజధాని అమరావతి అంటావు. నువ్వు రాజధాని అక్కడ ఏమైనా నిర్మించావంటే గ్రాఫిక్స్లో నిర్మించావు, లేదా అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసావు. ఒక రియల్ ఎస్టేట్ మాఫియాని తీసుకొచ్చి అక్కడ దించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే తప్పితే రాజధాని నిర్మించలేదు. ఇకపోతే మీరు రాష్ట్రానికి ఒక రాజధాని చూసింటారు, ఒక సెక్రటేరియట్ చూసింటారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, అంటే ప్రతి గ్రామంలో ఒక సెక్రటేరియట్ ఉంది. ఏదైతే గాంధీజీ కలలు కన్నాడో గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు నిర్మించాడు. ఈ సచివాలయాల ద్వారా 1,50,000 మందికి పర్మనెంట్ ఉద్యోగాలు, వాలంటీర్లు, అదేవిధంగా హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలో ఒక 53,000 మంది ఉద్యోగులు, అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేసినాడు. దాదాపు 4 లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇవ్వడం, ఇది భారీ ఎత్తున 6 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. నీ హయాంలో ఎంతమందికి ఇచ్చావు చెప్పు? ఒక 10,000 మందికైనా ఇచ్చావు చెప్పు. ఊరికనే నేను వస్తే నేను చేస్తానంటావు. కానీ ఇంకో పక్క మాట్లాడతావు, సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం అప్పులు పాలైపోయింది, శ్రీలంక అయిపోయింది, లేదా వీళ్ళందరూ కూడా సోమరిపోతులు అయిపోయినారని చెప్పడం. అంటే నీకు పేద ప్రజలంటే అంత అలుసుగా ఉందా? రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల సంక్షేమ పథకాలు తీసుకుంటే వాళ్ళు సోమరిపోతులు, వాళ్ళ మీద నీకు అంత అసూయ ద్వేషం ఎందుకు? వాళ్ళు సోమరిపోతులు కనిపిస్తున్నారా? అంటే పేదవాడు అన్నం తినకూడదు, పేదవాడు చదువుకోకూడదు, పేదవాడికి ఇల్లు ఉండకూడదు, పేదవాడు ఇంగ్లీష్ విద్య లేదా విదేశీ విద్య చదవకూడదు, వాళ్ళకి ఉద్యోగాలు ఉండకూడదు. ఇదేనా నీకు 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 అనుభవం? ఇది చూసి నువ్వు వాళ్ళని చూసి ఈర్ష్యపడుతున్నావంటే మీకు ఇది ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇకపోతే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందా? అయితే మీరు దీనికంటే రెట్టింపిస్తానంటున్నారే. ఈరోజు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినాటివి కొనసాగిస్తాను, నేను వస్తే మళ్ళీ అమ్మఒడి పెంచుతాను, లేదా ఇంకొకటి పెంచుతానని చెప్పనేసి ఉచిత వాగ్దానాలు అబద్ధాలు చెప్తున్నావే. మరి వీటన్నిటికీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి ఏ విధంగా? అప్పుడు మాత్రం శ్రీలంక వెనిజులా అవుతుందా? వెనిజులా చేయాలనుకుంటున్నావా? మరి ఏంది? లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు కొనసాగిస్తున్నాడో అవన్నీ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కొనసాగించడానికి లేట్లు వాటిని కంటిన్యూ చేయడానికి మళ్ళీ నువ్వెందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు కదా, అది దాన్ని కంటిన్యూ చేయడానికి నువ్వెందుకు? లేదా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాలంటరీ వ్యవస్థని మొదట్లో నువ్వు తప్పుపట్టి వాలంటీర్లు ఆడవాళ్ళకి ఇళ్ళకు పోయి తలుపులు కొడుతున్నారని చెప్పనేసి, ఆడవాళ్ళకి భద్రత లేదని చెప్పనేసి మాట్లాడిన వ్యక్తి ఈ వాలంటరీ వ్యవస్థను మళ్ళీ నేను వస్తే కొనసాగిస్తాను, వాళ్ళ జీతాలు పెంచుతానని చెప్తున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు నువ్వు కొనసాగించడానికి వాటిని మీరు యాడ్ చేయడం కోసం నువ్వెందుకు? ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు కదా, మళ్ళీ నువ్వు కొత్తగా వచ్చేసేది ఏముంది? నీకంటూ సంపద సృష్టిస్తానంటావు. నువ్వు ఏం సంపద సృష్టించేది? ఎక్కడి నుంచి సృష్టిస్తావు? మీ వాళ్ళకి వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం నీ బినామీలకు, నీ అనుయాయులకు, నీ కార్పొరేట్ సంస్థలకు, మీ కార్పొరేట్ స్కూల్స్ యజమానులకు రియల్ ఎస్టేట్ మాఫీకి తప్పితే పేదల కోసం నువ్వేం చేసావు? ఏం సృష్టించావు చెప్పు. నీ హయాంలో నువ్వేం సృష్టించలేదు. నీ సృష్టించడం అనేది నీకు చేతరాదు. నీకు ప్రచారం చేసుకోవడం తప్పగా, వ్యవస్థలు మేనేజ్ చేసుకోవడం తప్ప, లేదా ప్రజలను తప్పుదోవ పట్టించడం, తప్పుడు ప్రచారం చేయడం, అసత్య ప్రచారం చేయడం, అబద్ధాలు చెప్పుకోవడం, గోబెల్స్ ప్రచారం చేయడం, మీడియా ఉందని చెప్పనేసి పచ్చ మీడియా ద్వారా విషపురాతలు రాయించడం, లేదా ఈర్ష్యా ద్వేషాలు ఒక పక్క ముఖ్యమంత్రి మీద, పేద ప్రజల మీద, రాష్ట్ర ప్రజల మీద దేశాన్ని అక్కసుని ఎల్లగట్టడం తప్ప నువ్వేమీ చేయలేవు. నీకంటూ చేసింది నువ్వు చేసింది కానీ చెప్పుకోవడానికంటూ నీకంటూ ఒక్కటి లేదు. ఇది ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసపూరిత మాటలు, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కళ్ళబుల్లి మాటలు చెప్పినా నిన్ను నమ్మం బాబు అని ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేశారు. నిన్ను నమ్మరు, నిన్ను నమ్మం బాబు. దయచేసి నీ అబద్ధాలు, నువ్వు చేసిన సేవలు చాలు, ఇంకా నీ అవసరం లేదు. ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు రామరాజ్యాన్ని, పేద ప్రజల సంక్షేమ పథకాలతో సారథి, లేదా అంబేద్కర్ ఆశయ సాధన, అభినవ అంబేద్కర్ కీర్తి గడించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే రాష్ట్రం, పేద ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా, అందరూ కూడా పేదలు అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ప్రతి ఒక్కరు అన్ని కులాల్లో పేదవారు అందరూ కూడా హ్యాపీగా ఉంటారనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు. కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయి తీరుతాడు. Thank you.